అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే వంద రూపాయల నోట్లతో దండ అనేది ఎలా కట్టుకోవాలి, ఏ దేవుడికి వేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోట్ల దండ అయితే నేనైతే వెంకటేశ్వర స్వామికి అయితే వేశాను. ఈ నోట్లు అయితే తీసుకోవాలి. ముందు వంద రూపాయల నోట్లు అనేవి తీసుకోవాలి. ఇవైతే ఇరవై ఏడు నోట్లు అయితే నేను తీసుకున్నానండి. ఈ ఇరవై ఏడు నోట్లు ఎలా దండ కట్టాలో నేనైతే చెప్తాను. ఇప్పుడు సూది దారం తీసుకోవాలి. సూదిలోకి దారం అయితే ఒక మూడు మూరల వరకు ఎక్కించాలి. ఎందుకంటే ఇరవై ఏడు నోట్లు ఒకేసారి దండగా కట్టుకుంటున్నాం కదా, ఇరవై ఏడు నోట్లు పట్టే అంత దారం అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు నోట్లు అనేవి ఎలా కట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఇటుపక్క ఈ ఖాళీ గ్యాప్లో అనమాట, ఈ వైట్గా ఉన్న దగ్గర మనం సూదితో గుచ్చాలండి. ఇంకెక్కడ నోటికి గుచ్చినా ఆ నోట్ అనేది చల్లదనమాట. ఇలా గుచ్చాలి. ఇప్పుడు మనం నోట్లు అనేవి రివర్స్లో గుచ్చుకోవాలి. ఎందుకంటే ఇటుపక్క గుచ్చితే మనకి రివర్స్లో వస్తుంది అనమాట, తిరిగేసి వస్తుంది దండ అనేది. అందుకని ఇలా గుచ్చుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలా కూడా గుచ్చుకోవచ్చు. ఇలా గుచ్చుకుంటే ఈజీగా దండ అనేది మనం కట్టేసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే పక్కకి నోట్లు అనేవి ఇలా కట్టాలి. దండ అనేది ఇలా నోట్లు రివర్స్లో పెట్టి ఒక్కొక్క నోటు కింద నుంచి సూది తీసి పైకి తీసి ఇలా జాగ్రత్తగా దారం చిక్కు పడకుండా జాగ్రత్తగా అన్ని నోట్లు మనం ఒకేసారి ఇలా కట్టుకోవాలి. వీలైనంత వరకు కొత్త నోట్లు ఉంటే తీసుకోండి, అవైతే బాగుంటుంది దేవుడికి దండ కదా. పాత నోట్లైనా వేయచ్చు, పర్వాలేదు. నేనైతే ఇలా వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల దండలైతే చేస్తున్నాను. ఇది వంద రూపాయల నోట్ల దండ అనమాట. స్వామికి మనం ఇలా ఏడు వారాలు సమర్పిస్తే, దండలు సమర్పిస్తే మన మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అవి ఎంత పెద్ద కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతాయండి. కానీ మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం లోపం లేకుండా మనం నిస్వార్థంగా స్వామిని స్వామికి నమస్కరించుకుంటే తప్పకుండా మన కోరికలు అనేవి తీరుతాయి అన్నమాట. ఇలా వంద రూపాయలు ఇరవై ఏడు నోట్లు దండగా కట్టి స్వామికి ఒక శనివారం అయితే వెయ్యాలి. ఒక శనివారం వేసిన తర్వాత ఆదివారం ఈ నోట్లు అనేవి దండ అనేది తీసేయచ్చండి. తీసిన తర్వాత మనం ఏం చేయాలి అనే డౌట్ అయితే వస్తుంది. ఈ తీసిన తర్వాత ఈ నోట్లు అనేవి పిల్లల ఫీజు కట్టడానికి కానీ, లేదా పసుపు కుంకాలు కొనుక్కోవడానికి కానీ, ఇంట్లో ప్రొవిజన్స్ కొనుక్కోవడానికి కానీ మంచి వాటికి ఉపయోగిస్తే చాలా మంచిది. లేదా మనం ఇవి నోట్లతో మనం ఏదైనా డొనేషన్ చేసినా మంచిదే. లేదా ఈ నోట్లే దాచుకొని మళ్ళీ తర్వాత స్వామికి సమర్పించవచ్చు నోట్ల దండ అనేది. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ నోట్లతో మనం సాటర్డే వేసి సండే అనేది దండ అనేది తీసేయచ్చు అనమాట స్వామికి సమర్పించిన తర్వాత. అలాగా ఐదులు, పదులు, వన్ ఇరవైలు, యాభైలు, వందలు, ఐదు వందలు ఇలా అనమాట నేను వేస్తాను. అలా ఏడు వారాలు ఉంటాయన్నమాట. ఏడు వారాలు దండలు వేస్తే మంచిది. లేదా వంద రూపాయల నోట్లతో దండ వేసినా చాలా మంచిది. ఇలా వేసి స్వామివారికి ఒక శనివారం మనం అనుకున్న కోరిక దండ నమస్కరించుకొని ప్రయత్నం చేస్తే తప్పకుండా తీరుతుంది ఆ కోరిక అనేది.
నేనైతే స్వామివారికి అప్పుడప్పుడు ఈ పూజ చేసుకుంటానండి. ఏమీ మొక్కుకోను, మామూలుగా స్వామివారికి దండలు వేయాలి, ఇది వైశాఖ మాసం కదా అనుకొని వేస్తున్నాను అనమాట. మనం ఇలా చేసినా చాలా మంచి జరుగుతుందండి. ఆ వారం అంతా మనకి ఎంతో పాజిటివ్గా ఉంటుంది. మనకు నచ్చిన విషయాలు అయితే జరుగుతాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి స్వామికి దండలు వేయడం వల్ల. చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో కూడా మంచి జరుగుతుందన్నమాట. చూసారా, ఈ నోట్లన్నీ ఇలా తిరిగేసి కట్టాం కదా. ఇప్పుడు నోట్లన్నీ మనం తిప్పి దండగా జాగ్రత్తగా ముందు రోజే పెట్టేసుకుంటే మన సాటర్డే అనేది దండ వేయచ్చు స్వామివారికి. ఇలా నోట్లన్నీ దండగా కట్టి ఆ చివర ఈ చివర ముడి వేసుకోవాలండి. ఇలా మన ఇంట్లో ఫోటో ఏ ఏ ఫోటోకైనా వేయచ్చు, టెంపుల్లో ఉన్న విగ్రహానికి కూడా వేయచ్చు అనమాట. ఎలా ఇచ్చినా మంచిదే. నేనైతే ఇంట్లో ఉన్న ఫోటోకైతే వేస్తున్నాను. స్వామివారు అలవేల్మంగా ఉన్న ఫోటోకైతే వేస్తున్నాను. లేదా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా వేయచ్చు. కానీ ఇద్దరు దేవుళ్ళు అమ్మవారు అయ్యవారు ఉన్న ఫోటోకి వేస్తేనే చాలా మంచిది. నేను నా ఫోటో కన్నా దండ చాలా పెద్దదిగా ఉందని అక్కడ నేను ప్లాస్టర్స్ అయితే అంటించాను. అలా అంటించి ఇలా దండగా వేసి స్వామికి సమర్పించాను అనమాట. ఇలా తేనె నైవేద్యం పెడతాను. నేను ఈరోజు అయితే తేనె పొంగలి నైవేద్యంగా సమర్పించాను స్వామివారికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.